ప్రబుద్ధ భారత ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 202వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈరోజు ముఖ్య అతిథిగా లవంగు రాకేష్ వంజరి అధ్యక్షుడు యువజన కాంగ్రెస్ మేడ్చల్ మున్సిపాలిటీ విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాకేష్ మాట్లాడుతూ 60 దేశాల రాజ్యాంగాలను చదివి భారతదేశ వర్ణ వ్యవస్థని, కుల వ్యవస్థను దృష్టిలో పెట్టుకుని భారతదేశ స్థితిగతుల దృష్ట్యా భారత రాజ్యాంగాన్ని రూపొందించిన మహానేత భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంబేద్కర్ రాసిన ఆర్టికల్ 3తోనే సాధ్యపడింది. ఈ కార్యక్రమంలో Mekaladas, Bandari Ramdas, K Narasingarao, Bhadri, Talaka Ramulu, P Venkateswararao, P Mahesh, C Anand, C Vikas, G Sachin, E Vishnu, B Madhu, Praveen, Yakesh తదితరులు పాల్గొన్నారు.
పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తులోను, హోదాలోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతీయ ఐక్యతను, సౌభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. మీ గురువు పూలే ఆలోచనలతో మీ వారసుడు కాన్షీరామ్ పని విధానంకు నిరంతరం నిస్వార్థంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై భీమ్, జై భారత్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్. 30వ సంవత్సరం పూణే జిల్లాలో జున్నూరు సమీపంలో శివనేరి కిల్లా కోటలో తండ్రి షాజీరాజ్, తల్లి జిజావులకు జన్మించిన భారతదేశ బడు బలహీన అట్టడుగుల రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈరోజు భారతదేశంలోనే ఓ సంచలనం, ప్రపంచ దేశాలకు ఒక ఆదర్శం. ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ రకంగా కావడానికి ఆయన యొక్క చరిత్ర మనమందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ రోజు ఆ రోజుల్లో ఆయన పూర్వం అక్కడ మహారాష్ట్రలో మహారులు పూర్వం నుండే చాలా ధైర్యవంతులుగా, యుద్ధ నైపుణ్యంలో ఆరితేరిన యుద్ధ కోసితులుగా ఎదిగిన వారుగా చాలా ప్రసిద్ధి. ఛత్రపతి శివాజీపై తన తల్లి జిజావు ప్రభావం ఎంతో ఉన్నది. ఆ రోజుల్లో తండ్రి ఎవరైతే ఉన్నారో షాహాజీరాజే, ఆ తండ్రి మరియు ఆ కొడుకులను కూర్చోబెట్టి తల్లి జిజావుబాయి ఆ రోజుల్లో వాళ్ళకి మనము సైనికులుగా పనిచేయడం కాదు, మనము ఏ రకంగా
ఎస్సీసీఎల్ అధ్యక్షులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా అందరికీ జై భీమ్. ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో జ్ఞానమాల 202వ వారంలో పాల్గొనడం సంతోషకర విషయము. మా అదృష్టానికి ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి 395వ జయంతి సందర్భంగా ఈ రెండు కార్యక్రమాల్లో ఒక సాంఘిక భావన నెలకొల్పే విధానంలో సాంఘిక ఉద్దేశంతో ఉన్న వ్యక్తుల కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ఈరోజు మిత్రుడు అరుణ్ ఛత్రపతి శివాజీ మహారాజ్ కోసము ఒక హైందత్వమే కాదు, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు అన్ని హైందత్వం అనేది అన్ని వర్గాలకు, సబ్బండ వర్గాలకు ఒకటే అని, కేవలం అగ్రవర్ణాలకే కాదని, ఈరోజు హైందత్వం అనే విషయంలో హైందత్వం హైందత్వం అని ఈరోజు కొందరు మత ప్రచారంలో భాగంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిని ఆయన ఉద్దేశంలో ఆయన చరిత్రను వక్రీకరిస్తున్నారు. అది కాకుండా అసలైన చరిత్ర అందరికీ తెలిపే విధంగా త్వరలో కూడా మేమందరం కొన్ని కార్యక్రమాలు తెలుసుకుంటామని అందరికీ సెలవు తీసుకున్నాను. నమస్తే.
ప్రభుత్వ భారతీయ ఇంటర్నేషనల్ వారిచే నిర్వహించే అంబేద్కర్ వారికి నిర్వహిస్తున్న నిత్య పూలమాల కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న మిత్రులకి, అన్నదమ్ములకి, కుల సంఘాల నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్.
ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూలమాల కార్యక్రమం 202వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ముఖ్య రాకేష్ వంజరి గారు అధ్యక్షులు యూత్ కాంగ్రెస్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా యొక్క కార్యక్రమంలో భాగంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి 395 జయంతి సందర్భంగా ఆయన జీవిత చరిత్ర కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకరే కాదు మిత్రులారా, తథాగత్ గౌతమ బుద్ధుడు కానీ, సామ్రాట్ చక్రవర్తి, మహాత్మా జ్యోతిరావు పూలే, తల్లి సావిత్రిబాయి పూలే, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, సంత్ సేవాలాల్ మహారాజ్, సంత్ రవిదాస్ మహారాజ్, మాత రమాబాయి అంబేద్కర్, మాన్యవారి కాన్షీరామ్, ఇట్లా ఈ మహనీయుల ఆలోచన విధానాన్ని వాళ్ళ వర్ధంతులు మరియు జయంతులు చేసి ఇక్కడ వాళ్ళ ఆలోచన విధానం తెలియజేయడం జరుగుతుంది. మనమందరం కూడా మన జీవితంలో ఈరోజు ఈ రకంగా బట్టలు వేసుకోగలుగుతామన్నా, ఈ రకంగా స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నామన్నా, ఈ రకంగా తిండి తినగలుగుతున్నామన్నా, ఈ రకంగా మనం స్వేచ్ఛతో జీవితం గడపగలుగుతున్నామన్నా ఆ మహనీయుల పోరాట ఫలితంగానే ఈ యొక్క కార్యక్రమం చేయగలుగుతున్నాము. అందుకోసం మనమందరం కూడా ఆ మహనీయుల ఆలోచన విధానాన్ని తెలుసుకొని మనమందరం కూడా మహనీయుల బాటలు నడిచే విధంగా మనమందరం కూడా కృషి చేయాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
దేనికోసం అంటే వయసులో చిన్నవాడు, సోదర సమానుడు, పుత్ర సమానుడు, అంత చిన్న ఏజ్లో ఉన్నా కూడా అంబేద్కర్ గురించి ఆయన ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రతి వారం 201 వారం అయ్యి 201 వారం నుంచి కార్యక్రమం చేస్తుండు. మన్మోహన్ సింగ్ కలిసిండు, మహానుభావులను కలిసిండు, రాజకీయ నేతలను కలిసిండు. చరిత్ర చాలా తెలుసు ఆయనకు. దండం పెట్టాలి రెండు చేతులతో ఆయనకు. చాలా రిస్క్ పడతాడు, అందరిని గ్యాదర్ చేస్తాడు. మేము ఇంతకుముందు వారం అక్కడ ప్రోగ్రామ్ చేసినాం, పెద్దలు చాలామంది వచ్చారు. రవికుమార్ అన్న, రవికుమార్ గారు వచ్చారు, ప్రొఫెసర్ వచ్చారు, దాస్ అన్న కూడా వాళ్ళకి సపోర్ట్ ఉంటాడు, వాళ్ళ నాన్న మల్లేష్ అన్న గారు కూడా మంచి సపోర్ట్ ఇస్తాడు. చరిత్రలో ఉన్నారు పెద్దలు, వాళ్ళ విగ్రహాలు కడుతురు. ఎందుకు కడుతురు? వాళ్ళకి ఆస్తులు లేవు, చేసిన మంచి పనితోటి కడుతురు. ఛత్రపతి శివాజీ ఉన్నాడు, ఆయన చేసిన సేవలతోటి అమ్మవారు ఖడ్గం ఇచ్చింది యుద్ధం చేయపోమని. అదే రకంగా ఈ రాజకీయాలు కులాలకు దానికి తీసుకొచ్చి రుద్దుతున్న వాళ్ళ స్వార్థం కోసం. అవకాశం ఏది గవర్నమెంట్ ఉంటే ఆ పార్టీలలో పోయి వాళ్ళ స్వార్థాలను వాడుకుంటారు. నిలబడిన రోజు, పోటీ చేసిన రోజు నా కులమని కులం ఇంట్లో పోతుండు. ఓట్లు వేయించుకుని అదే కులమైన వ్యక్తికి ఆపదొస్తే ఫోన్ చేస్తే ఏ లీడర్లు ఎత్తున్నాడు? వార్డ్ నెంబర్ నుంచి పార్లమెంటు మెంబర్ దాకా తెలుసుకోని చరిత్ర చెప్పుకుంటూ పోతే చరిత్ర అందరికీ ఉంది. ప్రతి కులంలో ఒక నాయకుడు ఉన్నాడు. కులాలనేవి రాజకీయం కోసం నిర్మించారు. మనకు ఓసీలు విరుద్ధం కాదు, దళితులు విరుద్ధం కాదు. ఓసీలో గరీబోడు ఉన్నాడు, దళితులు ఉన్నోళ్ళు ఉన్నారు, ఇట్లా ప్రతి కులంలో ఉన్నారు. ఈ కులం ఆ కులం అని కానీ నేను చెప్పేది గమనించాలి దయచేసి. ఇట్లా ఇలాంటి మహానుభావులని అరుణ్ ఒక్కడో, దాసన్ ఒక్కడో, బద్రి ఒక్కడో మీరంతా చేస్తే కాదు. ప్రతి ఊర్లో, ప్రతి టౌన్లో విగ్రహాలు కట్టాలి, వాళ్ళ చరిత్ర తెలియజేయాలి. ఆనాడు వాళ్ళు ఇంకా ఎవరు లేరు, వాళ్ళకు ఫోన్లు లేవు, మద్దతు ఇచ్చేటోళ్ళు లేరు, చనిపోయిర్రు, పంచిరు భూములు, ఈనాడు కబ్జాలు చేస్తున్నారు భూములు. అందరు ఇదే రకంగా ప్రతి ఊరిన, ప్రతి టౌన్ మన భారతదేశం మొత్తం ముందుకు తీసుకుపోవాలి. ప్రతి ఒక్కరికి నేను నా శక్తి మించి సాయం చేస్తానని దీని ముఖంగా చెప్తున్నా. అందరు కూడా ధన్యవాదాలు, నమస్కారం.
అలాగే ఈ కార్యక్రమం.